మనకి జూబ్లీ హిల్స్ బై ఎలక్షను సుమారుగా అటు ఇటుగా ఒక 10 రోజులు ఉంది. ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ అవి కూడా ఒక 2 సంవత్సరాలు గడుస్తుంది. ఇంకా 2 సంవత్సరాలు అయిపోతే ఎలక్షన్ ఇయర్. అట్లనే పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా, ఇక లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి, అప్పుడు ఇప్పుడు అన్నట్టుగానే ఉన్నాయి. కాబట్టి this meeting is very important, చాలా ముఖ్యమైన సమావేశం ఇది. మనందరం కూడా ఒకసారి మన ఆలోచనలు పంచుకోవటానికి, తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అని మనందరం కూడా సమాలోచన చేయటం. మరి దీనికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ మన పద్మనాభరెడ్డి గారి పెద్దలు వారు వారి టీం అంతా కూడా ఈ మంచి కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నేను మనసారా వారిని అభినందిస్తూ, నేను నా అనుభవంలో ఒక 2 పార్లమెంట్లకు రిటర్నింగ్ ఆఫీసర్గా పనిచేసినాను, చేవెళ్ళ పార్లమెంట్ అండ్ మల్కాజిగిరి పార్లమెంటుకు. అట్లనే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా పనిచేయడం జరిగింది. పద్మనాభరెడ్డి గారు ముందే చెప్పినారు, మన అర్బన్ ఏరియాస్లో ఈ జూబ్లీ హిల్స్, నేను మల్కాజిగిరి పార్లమెంట్ కానీ చూస్తే యాక్చువల్గా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ చూస్తే 40% voter turnout. Malkajgiri parliament constituency ఒకప్పుడు 40% మాత్రమే, Hyderabad parliament constituency less than 40%, Secunderabad కూడా మోర్ ఆర్ లెస్ అటు ఇటుగా. మనందరం ఒకసారి సమాలోచన చేస్తే ఇంత తక్కువ పర్సంటేజ్ ఎందుకు ఉంటుంది అని మనం సమాలోచన చేస్తే, నేను రిటర్నింగ్ ఆఫీసర్గా పర్సంటేజ్ బాగా పెరగాలి, ఎందుకు ఇట్లుంటే లాభం లేదు, ముఖ్యంగా educated class, working class participate చేయట్లేదు. Top 1/3, bottom 1/3 is mobilized, each and everybody is attending, vote చేస్తున్నారు. బాటమ్ బీపీఎల్ ఫ్యామిలీస్ అనండి, పేదవాళ్ళనండి, ఆ 1/3 మాత్రము ఇంటింటికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాపం వాళ్ళు మోస్ట్ సిన్సియర్గా వచ్చి ఓట్ చేస్తున్నారు. ఫర్ వేరియస్ రీజన్స్ లైన్లో నిలబడతారు, వస్తారు, ఓట్ చేస్తారు. ఆల్మోస్ట్ వాళ్ళలో ఒక 90-100% ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది. ఇక ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీసు దాంట్లో కూడా వాళ్ళ ఆప్షన్ వస్తే వస్తారు, లేకుంటే లేరు. బట్ టాప్ ఏదైతే ఎడ్యుకేటెడ్ క్లాస్, వర్కింగ్ క్లాస్ ఉందో they are abstaining from voting. ఇది డెమోక్రసీకి మంచిది కాదు, అస్సలు మంచిది కాదు. ఇది అంటే అన్నీ తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఎటువంటి ప్రలోభాలకు లొంగని వాళ్ళు, వీళ్ళు ఓట్ చేయకపోవడం అనేది మంచిది కాదు. ఈ ఓటర్ అవేర్నెస్లో భాగంగా నేను మీ అందరి ద్వారా వారు కాన్షియస్ అప్పీల్ చేస్తూ ఉన్నాను నేను. అందరూ కూడా ఎడ్యుకేటెడ్ క్లాస్ కానీ వర్కింగ్ క్లాస్ కానీ, ఆ రోజు పబ్లిక్ హాలిడే కూడా ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా ఓటింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ 1/3 ఏదైతే ఉందో సుమారుగా మనకి 40% ఓటింగ్ are 50% రావటానికి కారణం డూప్లికేట్ ఓటర్స్, డబుల్ ఓటర్స్ కొంత పర్సంటేజు ఒక 10-15% రఫ్లీ అనుకుంటే, మిగతా వాళ్ళంతా ఈ 50% రావడానికి కారణం ఈ ఎడ్యుకేటెడ్ క్లాసు లేకుంటే వర్కింగ్ క్లాస్ రాకపోవడానికే కారణం. సో వారందరూ కూడా I'm appealing to their conscious that ప్రతి ఒక్క ఓటర్ కూడా ఒక ప్రమాణం చేయాలి. ఏంటంటే నేను ఈసారి కంపల్సరీగా ఓటేస్తా, ఇది ఒక పవిత్ర కార్యక్రమంగా భావించాలి. రెండోది, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరు దైవాన్ని నమ్ముతారు, లేకుంటే కాన్షియస్ నమ్ముకోవాలి. So we have to appeal, I appeal to them, each and every voter, తమ నమ్మిన దైవం సాక్షిగా, తమ మనస్సాక్షిగా కంపల్సరిగా పోలింగ్ స్టేషన్ పోవాలి, ఓటేయాలి. తర్వాత ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటేయాలనేది ఒక ప్రమాణం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇక్కడ రెండోది కూడా ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా పోలింగ్ స్టేషన్ పోతే అక్కడ ఏముండదు, నిలబడాలి, చాలాసేపు వెయిట్ చేయాలి అట్లాంటి అనే కొంత ఆలోచన ఉంది. కానీ చాలా మార్పులు తీసుకొచ్చింది ఎలక్షన్ కమిషన్. ఎందుకంటే ఎక్కువ వెయిటింగ్ లేకుండా, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానీ, లేకుంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కానీ, లేకుంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లేకుంటే చంటి పిల్లలు ఉన్న స్త్రీలకు కానీ లైన్లు లేవండి, డైరెక్ట్గా తీసుకెళ్తారు. తర్వాత నాకున్న సమాచారం ప్రకారంగా ప్రత్యేకమైన వాళ్ళకి అక్కడ ప్రతి పోలింగ్ స్టేషన్లో వీల్ చైర్స్ ఉంటాయి. తర్వాత వాళ్ళు స్టెప్స్ లేకుండా వీల్ చైర్నే డైరెక్ట్గా తీసుకుపోయే ఫెసిలిటీస్ ఉన్నాయి. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా ఇట్లాంటి డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్స్కు రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు, సిక్ పర్సన్స్ అట్లాంటి వాళ్ళకు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గుర్తించాలి ఒకటి. రెండోది ఏంటంటే, ఈవెన్ మామూలు వాళ్ళకు కూడా పెద్ద లైన్లు లేకుండా ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా 1000 కంటే లోపట్నే ఉండేటట్టుగా, ఒకప్పుడు 1200 ఎక్కువ ఉండే, 1000 కంటే లోపట్నే ఉండేటట్టుగా ఎక్కువ లైన్ కూడా లేకుండా యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఏదైనా కూడా లైన్లో కూడా నిలబడటం ఒక పవిత్ర కార్యక్రమంగా భావించాలి. ఇక్కడ ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈ లైన్లో నిలబడటం నా బాధ్యత, ఈ ప్రజాస్వామ్యాన్ని సంరక్షించటానికి నేను చేసే కార్యక్రమం అని పవిత్రంగా భావించి కంపల్సరీగా పోవాలండి. ఇది ప్రతి ఒక్కరి మనస్సాక్షి మనం అప్పీల్ చేయాల్సిన అవసరం ఉంది. ఈసారి ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో మరి మనం ఓటేయమా? మనకి డెమోక్రసీ మీద హానర్ లేదా? మనం పొరుగు రాష్ట్రాలతోని కానీ లేకుంటే పొరుగు కాన్స్టిట్యున్సీస్లో కానీ మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మన ఓటింగ్ పర్సంటేజ్ ఎంత, మేము చూడండి, మేము డెమోక్రసీ అంతా ఎట్లా గౌరవిస్తామో, మేము మాట్లాడటమే కాదు ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా పోయి ఓటేస్తాము అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఒక ఏదో సమయంలో ఎలక్ట్రల్ రిఫార్మ్స్ పైన కూడా కొద్దిగా చర్చ చేస్తే బాగుంటుందని I feel. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్కి ఇప్పుడు కాకుండా కూడా రాబోయే ఎలక్షన్స్లో ఇప్పుడు ఈ ఓటింగ్ ఫ్రమ్ ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ కానీ, ఓటింగ్ ఫ్రమ్ హోమ్ కానీ, లేకపోతే ఇంకా మనం ఎన్ని చేసినా కూడా ఈ ధన ప్రవాహం, మద్యం ప్రవాహం మాత్రం బాగానే నడుస్తూనే ఉంది. తర్వాత మామూలు వ్యక్తులు పోటీ చేసి గెలిచే పరిస్థితులు లేవని మీకు తెలుసు. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. సరే, ఎన్నో ఎలక్ట్రల్ రిఫార్మ్స్ ఎలక్షన్ కమిషన్ తీసుకొస్తున్నప్పటికీ ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిని మాత్రం ఇంకా అరికట్టలేకపోతా ఉన్నాం. దీన్ని ఎట్లా అని మనందరం కూడా మేధోమథనం చేసి ఇంకా ఎటువంటి రిఫార్మ్స్ వస్తే బాగుంటుంది, పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు, మరి ఎలక్షన్ కమిషన్కు ప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు ఎట్లా చేస్తే బాగుంటుందని చర్చ చేసి అటువంటి రిఫార్మ్స్ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకో అంశం నేను ఈ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఓటరు ఎన్రోల్ చేసుకోవటమే కాకుండా, సరే ఇప్పుడైతే సమయం అయిపోయింది, రాబోయే ఎలక్షన్స్కు ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఓటర్ ఇంటి దగ్గరనే కూర్చొని ఓటర్గా ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఒకటి. రెండోది, ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ స్టేషన్కి పోయి ఓటేయాలి. మూడోది నేనేమంటున్నానంటే అవేర్నెస్ కూడా, విజిలెన్స్ కూడా చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే మనకి ఈ మాల్ ప్రాక్టీసెస్ గుర్తుపట్టడానికి, డిటెక్ట్ చేయటానికి ఎలక్షన్ కమిషన్ ఎన్నో మన విజిలెన్స్ మెకానిజమ్స్ పెట్టింది. మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ కమిషన్ 24/7 1950 కానీ, లేకపోతే సి విజిల్ యాప్ కానీ, లేకుంటే వేరియస్ కంప్లైంట్ చేసే కాంటాక్ట్ నంబర్లు, లేకుంటే ఎస్ఎస్టీలని, స్ట్రైకింగ్ టీమ్స్ అని, ఎఫ్ఎస్టీలని, తర్వాత డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ సెల్, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ నంబర్లు, ఈ విజిలెన్స్ మెకానిజం మీరు మీడియా ద్వారా బాగా పబ్లిష్ చేసి ఎవరైనా కంప్లైంట్ చేయాలంటే ఎటువంటి మన 10 గంటల దాటి ప్రచారం చేస్తున్నారు, లేకుంటే డబ్బు పంచుతున్నారు, లేకుంటే మద్యం పంచుతున్నారు, ప్రజలకైతే తెలుస్తుంది. తప్పకుండా ఓటర్కు ఈ అవేర్నెస్ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఏం లేదండి, ఫోటోలు తీయటం కానీ, లేకుంటే ఆడియో రికార్డ్ చేయటం కానీ, లేకుంటే వీడియో రికార్డ్ చేయటం కానీ, లేకుంటే ఫోన్ చేయటం కానీ, వాళ్ళ యొక్క ఐడెంటిటీ కూడా ఎలక్షన్ కమిషన్ రివీల్ చేయదండి. సో ఇటువంటి మెకానిజం కూడా ఉంది కాబట్టి దీన్ని విస్తృతంగా ప్రచారం చేస్తే ఏమవుతుందంటే రోజువారీగా ప్రతిరోజు, ఈరోజు మనకు పేపర్లు చదవని వాళ్ళు కానీ, మీడియా పేపర్లు చదవని వాళ్ళు కానీ, చూడని వాళ్ళు లేరు. అందులో జూబ్లీ హిల్స్ లాంటి కాన్స్టిట్యున్సీలో. కాబట్టి ఇది పెద్దగా ఎత్తున ప్రచారం చేస్తే క్యాండిడేట్స్ కూడా ఒక డిటరెంట్గా పనిచేస్తుంది. ఓమో చాలా విజిలెంట్గా ఉన్నారు, ఇదంతా పెద్ద ప్రచారం చేస్తున్నారు, మనం దీంట్లో పోవద్దనే అట్లా కూడా కొద్దిగా డిటరెంట్గా పనిచేస్తుంది అని చెప్పి నేను బాగా నమ్ముతా ఉన్నా.